భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి తనయుడు G M R M Trust general secretary, B R S party రాష్ట్ర నాయకులు గండ్ర గౌతమ్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు రేగొండ మండల కేంద్రంలో గండ్ర యువసేన మండల ప్రచార కార్యదర్శి దాట్ల రాజేందర్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు అంకం రాజేందర్, గండ్ర యువసేన నాయకులు మహమ్మద్ యాకూబ్ పాషా, భూపాలపల్లి B R S party social media incharge Pusala Yugendrachari, K T R సేన మండల అధ్యక్షులు ఎడ్ల అనుష్ రెడ్డి, బెజ్జెల వంశీ, యుగేందర్ యాదవ్, గండ్ర యువసేన ప్రధాన కార్యదర్శి సాధు నగేష్, జరుపల భాస్కర్, తాళ్లపల్లి చింటూగౌడ్, రమాకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఇది మమ్మల్ని.
ఏది?